ఇప్పుడు పరివర్తన నాటకం చూస్తారు. ఆ అబ్బాయి పేరు రాము. ఆటలంటే అతనికి ఇష్టం. రాము తండ్రి ఊళ్ళో బాగా డబ్బున్న వ్యక్తి. పెద్ద ఇల్లు కూడా ఉంది. ఆ ఇంట్లో రాము చదువుకోవడానికి ఒక గది కూడా ఉంది. రాముకు బద్ధకం ఎక్కువ, చదువంటే శ్రద్ధ తక్కువ. గదిలో పుస్తకాలు ఎక్కడివక్కడ చిందర వందరగా పడేస్తాడు. ఆ రోజు ఆలస్యంగా నిద్రలేచాడు. ఇంతలో వంటగదిలో నుంచి వాళ్ళ అమ్మ గొంతు వినిపించింది. బాబూ రాము, చుట్టుపక్కల వాళ్ళంతా బడికి వెళ్ళిపోతున్నారు. నువ్వు కూడా త్వరగా తయారయ్యి బడికి వెళ్ళు.
సరే అమ్మా.
రాము పుస్తకాల సంచి తగిలించుకుని బడికి బయలుదేరాడు. దారిలో వెళ్తూ వెళ్తూ మామిడి తోట కనిపించింది. మామిడి తోటలోకి వెళ్ళాడు. కిచకిచా కిచకిచా.
అబ్బా, ఎంత అందంగా ఉంది ఈ ప్రకృతి. నేను ఆడుకుంటాను. కాకి కాకి, మనం ఆడుకుందామా?
అయ్యో బాబు, రానున్నది వానాకాలం. అసలే నాకు గూడు లేదు. ఒక్కొక్క పుల్ల తెచ్చుకొని శ్రమించి గూడు కట్టుకుంటున్నాను. నీతో ఆడడం కుదరదు.
పో. తేనెటీగ తేనెటీగ, మనం ఆడుకుందామా?
నాకు అంత తీరిక లేదు బాబు. పూల నుండి తేనెను సేకరిస్తున్నాను. పూలు తొందరగా వాడిపోతాయి. నాకు చాలా చాలా పని ఉంది.
పో. చీమ చీమ, మనం ఆడుకుందామా?
బాబు, ఇది నేను గింజలు సేకరించుకునే కాలం. ఇప్పుడు సేకరించుకోకపోతే రానున్నది వానాకాలం. అప్పుడేం తింటాం? ఇప్పుడు కష్టపడి గింజలు సేకరించి దాచుకుంటే అప్పుడు సుఖంగా ఉండొచ్చు.
పో. అదేమిటి, ఆడ ఎవరు ఆడుకోవటానికి రావటం లేదు? కాకి, తేనెటీగ, చీమ వాటి వాటిలో పనిలో ఉంది కదా. నాకిప్పుడున్న పని బడికి వెళ్ళి చదువుకోవడమే కదా. నేనెందుకు బడికి వెళ్ళకుండా ఇలా వ్యర్థంగా తిరుగుతున్నాను? నేను బడికి వెళ్తాను. ఈ కథలో రాములో పరివర్తన వచ్చింది. అదేవిధంగా మీ అందరిలోనూ మంచి పరివర్తన రావాలని కోరుకుంటున్నాను.